రాత్రిపూట అడవిలో గడపడం అత్యంత ప్రమాదకరం. ఎప్పుడు ఏ ఘటన జరుగుతుందో ఎవరూ చెప్పలేరు.
మిత్రమా, మిత్రమా, లే మిత్రమా, పడుకుంది చాలు, మేల్కో.
అప్పుడే ఆకలి మొదలైపోయింది మిత్రమా, జరా నీరందుకో.
జర అంటే?
కాస్త అని. మిత్రమా, ఈ ప్రాంతంలో పక్షుల శబ్దాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. అక్కడక్కడ నాకు పక్షిగూళ్ళు కూడా కనిపించాయి.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటావు మిత్రమా?
మనం అడవి కోడిని వేటాడినట్లే పక్షుల కోసం ఇక్కడ కొన్ని ఉచ్చులను బిగిద్దాం.
సరే మిత్రమా, ఉచ్చులు తయారు చేద్దాం పద మిత్రమా. మిత్రమా, బెరడు కూడా సిద్ధం, ఇక వెళ్ళి ఉచ్చులు బిగిద్దాం పద.
సరే మిత్రమా, పక్షులు అటువైపుగా సంచరిస్తూ ఉన్నట్టున్నాయి, పద వెళ్దాం. మిత్రమా, బాగా అలసటగా ఉంది, కాసేపు ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకుందామా?
సరే మిత్రమా.
అడవులు సహజమైన అపార విలువ కలిగిన విశిష్ట వనరులు. మానవ అవసరాలకు ఉపయోగపడే ఎన్నో వస్తువులు వీటి నుంచే లభిస్తాయి. అడవులు ప్రధానంగా 5 రకాలు. సతత హరిత అరణ్యాలు, ఆకురాల్చే అరణ్యాలు, వర్షాభావ ప్రాంత అరణ్యాలు, క్షార జల అరణ్యాలు, పర్వత ప్రాంత అడవులు.
మిత్రమా, మనం వేసిన ఉచ్చులో ఏమైనా చిక్కుకుంటే తీసుకొస్తాను, లేదంటే కొంచెం నీరు త్రాగి బయలుదేరదాం.
సరే మిత్రమా, వెళ్ళిరా.
ఇవి కౌజుపిట్టలు. వీటిని తిత్తిరిపిట్ట, అడవి పూరేడు అని కూడా అంటారు. ఇవి 12వ శతాబ్దం నుంచి మనుగడలో ఉన్నట్టు చరిత్ర చెబుతుంది. వీటిని శాస్త్రీయ పరిశోధనల కోసం వినియోగిస్తూ ఉంటారు. తెలుగులో పక్షులను వర్ణించే ప్రత్యేక శాస్త్రం ఏదీ లేదు. కానీ సంస్కృత భాషలో సేన శాస్త్రంలో అనేక రకాలైన పక్షుల వర్ణన ఉంది. ఇవి సతత హరిత అరణ్యాలు. బతికి ఉన్న కౌజుపిట్టలలో 70 నుంచి 73% మాంసమే ఉంటుంది. అంటే 140 గ్రాముల బరువున్న కౌజుపిట్టలలో 100 గ్రాముల వరకు మాంసం ఉంటుంది. పరిమాణంలో చిన్నగా ఉన్నప్పటికీ వీటి రుచి మాత్రం అమోఘం. కౌజుపిట్టలు 7 వారాల వయసులోనే గుడ్లు పెట్టడం మొదలు పెడతాయి. గరిష్టంగా ఏడాదికి ఇవి 280 వరకు గుడ్లు పెడతాయి.
మిత్రమా, ఇక ఇది సిద్ధమైనట్లేనా?
లేదు మిత్రమా, ఇంకా సమయం ఉంది.
అడవిలో దొరికిన పక్షుల్ని నిప్పులపై కాల్చుకుని తింటే ఆ రుచే వేరు మిత్రమా.
మిత్రమా, ఆకలి తీర్చుకున్నాం. ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఈ రాత్రికి నివాసం ఏర్పాటు చేసుకుందాం.
సరే మిత్రమా. సాధారణ ఉచ్చులను అమర్చడం, తద్వారా ఆహారం వెతుక్కోవడం వంటివి ఇప్పటి వరకు ఈ అడవి మాకు నేర్పించింది. ఏది ఏమైనా తెగించి ముందుకెళ్లడం ఈ అడవిలో మేము అలవర్చుకున్నాం.